Hello అండి, ఇది రేపటికి నిఫ్టీ అనాలిసిస్. నిన్నటితో కంపేర్ చేస్తే ఈరోజు నిఫ్టీ సైడ్ వేస్ ఓపెన్ అయింది. సైడ్ వేస్ ఓపెన్ అయ్యి ఇంకా దాని తర్వాత లెవెన్ తర్వాత కిందికి డౌన్వర్డ్ కిందికి వచ్చేసి ఫోర్ సిక్స్టీ ఫోర్ దగ్గర క్లోజ్ అయింది. ఒకసారి నిన్న షేర్ చేసిన లెవెల్స్ ఒకసారి చూసుకుందాం. ఇది నిన్న షేర్ చేసిన లెవెల్స్, నిఫ్టీ లెవెల్స్. ఇది కాల్ ఇంకా పుట్ లెవెల్స్. నేను ట్రేడ్ తీసుకున్నది ఇక్కడ ట్రేడ్ తీసుకున్నాను నేను అరౌండ్ పది గంటలకు ఆ టైంలో. మెయిన్ చార్ట్లో చూపిస్తాను. పది గంటలకి ఇది ఈ క్యాండిల్ ఫామ్ అయింది. అంటే కిందికి వచ్చి ఇక్కడ హ్యామర్ క్యాండిల్ ఒకటి ఫామ్ అయింది. ఈ క్యాండిల్ ఫామ్ అయితే నేను ఈ పక్క candle lower body stop loss లాగా పెట్టుకొని ఇక్కడ టార్గెట్ పెట్టుకున్నాను. Almost like one is to three risk to reward రేషియోలో ప్రాఫిట్ వచ్చింది. దాని తర్వాత వెళ్ళిపోయినా నేను చూడలేదు చార్ట్స్. దాని తర్వాత మీరు పుట్ లెవెల్స్ చూసుకుంటే ఆల్మోస్ట్ సిక్స్టీ ఫోర్ నుంచి వన్ సెవెంటీ వన్ వరకు పోయినాయి పుట్ పుట్ లెవెల్స్. ఒక్క నిమిషం, ఇది ఇక్కడ నుంచి సిక్స్టీ ఫోర్ నుంచి వన్ సెవెంటీ వన్ వరకు, అంటే మార్కెట్ క్లోజ్ అయ్యే వరకు. సరే, రేపు చూసుకుంటే రేపు నిఫ్టీ మంత్లీ ఎక్స్పైరీ ఉంది, మళ్ళీ ఫైనాన్షియల్ ఇయర్ ఎండింగ్ కూడా ఉంది, మార్చ్ మార్చ్ లాస్ట్ వీక్.
సో రేపు సపోజ్ నిఫ్టీది ఈ పైన రెసిస్టెన్స్ లెవెల్ పైన ఓపెన్ అయ్యి సిక్స్ హండ్రెడ్ పైన ఉంటే అప్పుడు పైకి పోయే ఛాన్సులు ఎక్కువ. సపోజ్ ఇది అక్కడ వరకు వెళ్ళలేక ఈ కింద సపోర్ట్ బ్రేక్ చేసింది అనుకోండి, ఈరోజు ఫోర్ సిక్స్టీ ఫోర్ దగ్గర ఆగింది, ఫోర్ హండ్రెడ్ కిందికి వస్తే మాత్రం ఇంకా అది సపోర్ట్ టూ వరకు వెళ్ళొచ్చు, వంద పాయింట్లు కిందికి వెళ్ళొచ్చు. కానీ ఇది ఫోర్ హండ్రెడ్ స్ట్రాంగ్ సపోర్ట్ ఉంది. మేబీ ఇక్కడికి వచ్చి ఇక్కడ కొంచెం సేపు కన్సాలిడేట్ హోల్డ్ అయ్యి పైకి కూడా వెళ్ళొచ్చు. మీరు ఒకసారి వీక్లీ క్యాండిల్ చూసుకుంటే ఈ వారం ఇంకా రెండు ట్రేడింగ్ డేస్ ఉన్నాయి, రేపు ఎల్లుండి, థర్స్డే ఫ్రైడే. ఇది మొత్తం కంప్లీట్గా రెడ్ క్యాండిల్ ఫామ్ అయింది. సపోజ్ రేపు ఎల్లుండి పై మూమెంట్ అయ్యి పైకి వెళ్తే అంటే almost six hundred six fifty seven hundred వరకు వెళ్తే వచ్చే వారం పైకి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. ఇరవై ఆరు ఇరవై నాలుగు వేల వరకు వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. ఇది ఇక్కడ క్లోజ్ అయినా ఇంతకన్నా కింద క్లోజ్ అయినా అంటే రేపు ఎల్లుండి ఫ్లాట్ నెగటివ్లో క్లోజ్ అయినా నెక్స్ట్ వీక్ కిందికి పోయే ఛాన్స్లే ఎక్కువ ఉంటాయి. ఇది ఈరోజు డే క్యాండిల్. పోయిన వారం వరకు కంటిన్యూగా గ్రీన్ క్యాండిల్స్ ఫామ్ అయినాయి. నిన్న ఒక బేరిష్ క్యాండిల్ అంటే రెడ్ క్యాండిల్ ఫామ్ అయింది. ఈరోజు ఇది బేరిష్ కన్ఫర్మేషన్ వచ్చింది. ఇంకొకటి మీరు డే క్యాండిల్లో చూసుకున్న ఇక్కడ ఒక చిన్న గ్యాప్ ఉంది ఈ క్యాండిల్కి ఈ క్యాండిల్కి మధ్యలో. ఆ గ్యాప్ కూడా స్ట్రాంగ్ సపోర్ట్ లాగా యాక్ట్ చేస్తుంది. సపోర్ట్ లాగా యాక్ట్ చేసి అది అక్కడ వరకు వచ్చి మళ్ళీ పైకి వెళ్ళొచ్చు. ఇది ఇప్పుడు యుఎస్ మార్కెట్స్. యుఎస్ మార్కెట్స్ అయితే డౌనే ఉన్నాయి ఇప్పుడు ఈ టైంలో. నాస్డాక్ మూడు వందల అరవై ఏడు డౌన్ ఉంది. డౌ జోన్స్ కూడా ఆల్మోస్ట్ వంద పాయింట్లు డౌన్ ఉంది.
ఇక నెక్స్ట్ ట్రెండ్ వచ్చేసి రేపు ఎల్లుండి ట్రేడింగ్ పైన డిపెండ్ అవుతుంది. ఇది ఇప్పుడు ఇది పైకి వెళ్ళినా కానీ పైన చాలా రెసిస్టెన్స్ చిన్న చిన్న అంటే ఇరవై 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 ముప్పై పాయింట్లకు ఒక రెసిస్టెన్స్ ఉంది. ఇక నెక్స్ట్ ఈ వారం వచ్చేసి సెవెన్ హండ్రెడ్ పైకి వెళ్తే సెవెన్ హండ్రెడ్ వరకు వెళ్ళొచ్చు. ఇక కిందికి వెళ్తే సెవెన్ హండ్రెడ్ అదే ఇరవై మూడు వేల ఏడు వందల వరకు వెళ్ళొచ్చు. లేదా కిందికి వస్తే ఇరవై మూడు వేల మూడు వందల వరకు రావచ్చు రేపు ఎల్లుండి. ఈ లెవెల్స్ మార్క్ చేసినాను. ఇవి వచ్చేసి రేపు ఆప్షన్ లెవెల్స్. ఏటీఎం కాల్ తీసుకుంటే twenty three thousand four hundred call, twenty three thousand five hundred put levels తీసుకున్నాను నేను. ఇక రేపు పొద్దున మార్ మార్కెట్ ఓపెనింగ్ బట్టి లెవెల్స్ చూసుకోండి మీరు. ఓకే అండి, రేపు మళ్ళీ రేపు మార్నింగ్ లైవ్ ట్రేడింగ్లో కలుస్తాను. Thank you.